ఆ పాపం విషయంలో క్షమాపణ కోరుకోవాలి. ఎటువంటి క్షమాపణ కోరుకోవాలి అంటే మరలా చేయకూడదు ఆ పాపమును. అమ్మా, క్షమాపణ అనేది ఎంత సులువు కదండి, సారీ అంటే అయిపోతుంది. యూదా కూడా సారీ చెప్పేశాడు, సారీ ప్రభా అన్నాడు. సారీ అంటే సరిపోతుందా? క్షమాపణలో ఏముండాలంట? యథార్థత ఉండాలి. క్షమాపణలో సమర్పణ ఉండాలి. క్షమాపణలో స్థిరత్వం ఉండాలి, సత్యం ఉండాలి దాంట్లో. నన్ను క్షమించు అని అడగటం చాలా మందికి అలవాటు. దేవుని దగ్గర కూడా నన్ను క్షమించు, నన్ను క్షమించు. అది యూదా పశ్చాత్తాపము. యూదా పశ్చాత్తాపం. అది పశ్చాత్తాపము దావీదు వలె ఉండాలి. ప్రభువా నేను పాపము చేస్తే అని చెప్పాడు, అంతే. ఇంకా మరొక్క మారు తన జీవితములో ఆ పాపం విషయంలో దావీదు ముందుకు వెళ్ళాలా. అది క్షమాపణ. అది దేవుని దగ్గర అప్పగించుకునే విధానము. మనం మన పొరుగు వారిని క్షమాపణ అడుగుతాం, మళ్ళీ 2 రోజులు మళ్ళీ వాళ్ళని బ్యాక్ బైటింగ్ చేస్తాం. బ్యాక్ బైటింగ్ అంటే వాళ్ళ గురించి చెడుగా చెప్తాం, క్షమాపణ చెప్తాం, మళ్ళీ మొదలే మన తప్పు అయిపోయింది అంటాం, మళ్ళీ 2 రోజులు మళ్ళీ వాళ్ళ మీద నష్టం చేయడం ప్రయత్నం. అది క్షమాపణ కాదు. దేవుని దగ్గర కూడా చాలాసార్లు ప్రభు నన్ను క్షమించు అని అంటున్నాం, మళ్ళీ అదే పాపం చేస్తుంటున్నాం. కారణం ఏంటి అంటే విమోచించబడ్డామా? చాలా మంది అందుకని వీళ్ళు ఏంట్రా దేవుని బిడ్డలేనా వీళ్ళు అసలు అని అంటారు. నిజంగా నిన్ను నీ చుట్టూ ఉన్నవారు, నీ గృహంలో ఉన్నవారు నిన్ను ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా గుర్తిస్తున్నారా? నీ చుట్టూ ఉన్నవారు, నీ గృహంలో ఉన్నవారు, ఇంకా చక్కగా చెప్తే నీ గుండె మీద చేయి వేసుకుని నేను నిజమైన క్రైస్తవుడిగా నేను ఉన్నానా? నిజమైన క్రైస్తవురాలుగా నేను ఉన్నానా? ఎవ్వరు అవసరం లే, దేవుడు కూడా వద్దు. నీ మనస్సాక్షి నీకు అప్పగించుకో. ప్రభువా, నా హృదయం ఎట్లా ఉంది, నా మనస్సు ఎలా ఉంది, నిజమైన క్రైస్తవ జీవితం ఎలా ఉందా, ఆ ప్రేమ నాలో ఉన్నదా, ఆ క్షమాపణ నాలో ఉన్నదా, ఆ వాక్యము నాలో ఉన్నదా, ఆ యథార్థత నాలో ఉన్నదా? ఎవరు చెప్పడం అవసరంలా, ఎవరు అవసరం లేదండి, నీకు నువ్వే. కాబట్టి యూదా ఆ మాట చెప్పలేడు, దావీదు చెప్పగలడు. కాబట్టి క్షమాపణ అనేది చాలా చాలా విలువైనది. అది ఇప్పుడు ఎంత సులువైనదో.
ఎంత సులువైనదో గుండెల్లో కత్తితో పొడిచి సారీ అయిపోయింది దేవుని ఒక మాటే కాదు. ఎంత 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 నమ్మక ద్రోహం అంటే అది, ఎంత వేషధారణ జీవితం అంటే అది. ప్రియమైన వాళ్ళారా, ప్రభు మనందరినీ కూడా అటువంటి చక్కటి స్థిరమైన లోతైన తీర్మానంలోనికి నిన్ను నన్ను ప్రభు నడిపించునుగాక.